Everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి రేపు గురువారం కదా, గురువారం పూజకి సంబంధించిన వీడియో అయితే ఇప్పుడు చేస్తున్నాను. సో చూడండి, రేపు మార్నింగ్ పూజ అంటే ఇప్పుడే మార్కెట్కి వెళ్ళి సామాన్లు అన్నీ కూడా తీసుకొచ్చాను అనమాట. ఇంకా తాంబూలాలు ఇవ్వడానికి పళ్ళు అయితే తీసుకొచ్చాను. అలానే ఇవన్నీ కూడా పళ్ళు, పూజకి సంబంధించిన పువ్వులు, పత్రి, కొబ్బరికాయ, అరటి పళ్ళు ఇవన్నీ కూడాను, అగరబత్తులు ఇవన్నీ కూడాను. అయితే నేను ఇప్పుడు మీకు చూపించాలనుకున్నది ఏంటంటే ఇదిగోండి. సో ఇలాంటి బిజీ షెడ్యూల్ లైఫ్లో పిల్లలతో ఇంట్లో ఒక్కలే ఉండేటప్పుడు కొన్ని పనులు అయితే మనం అన్నీ చేసుకోలేం కదా. సో అలాంటప్పుడు అయితే బాగా యూజ్ అవుతుందని నేనైతే ఇది తీసుకున్నాను అనమాట. చక్కగా ఇప్పుడైతే ఎర్రమన్ను రాసి దీంట్లోని ముగ్గు అయితే వేస్తాను. అలానే ఇలాంటివి కొన్ని చూపిస్తాను. ఏవైనా పూజలు వస్తున్నాయి అంటే ఈ ప్రిపరేషన్లు, ఈ పనులు, బాబోయ్ ఇవన్నీ చూస్తే భలే ఇదిగా అనిపిస్తుంది నాకైతే. ఇదిగోండి, మనకున్న బిజీ షెడ్యూల్స్లో కొన్ని కొన్ని ఈజీ వేస్ని అయితే నేను వెతుక్కున్నాను అనమాట. సో ఇదిగోండి, ఇదైతే ఇలా లోటస్ వచ్చేటట్టు, అలానే వచ్చేసి శంకు చక్రాలు నాము అనమాట. జస్ట్ ఇందులో పిండి వేసుకొని ఇలా ఇలా ట్యాప్ చేస్తే ఇవి డిజైన్స్ వస్తాయి. అలానే ఇదిగోండి కొన్ని కలసం. మెయిన్గా అయితే మనకి ఈరోజు అమ్మవారి పాదాలు కావాలి కదా, అమ్మవారి పాదాలు వేయాలి. అందుకని నేను పాదాలు కూడా తీసుకున్నాను. ఇంకా అంటే ఇవి కృష్ణుడి పాదాలు అవుతాయి, అలానే అమ్మవారి పాదాలు కూడా అవుతాయి. ఇలా కాకుండా లక్ష్మీదేవి పాదాలు వేరేగా దొరుకుతాయి కానీ అవి నాకైతే దొరకలేదు. సో వీటిని అయితే నేను తీసుకున్నాను. అలానే రేపు తాంబూలాలు ఇవ్వడానికి మళ్ళీ వాళ్ళ చేతిలో పట్టుకొని కూర్చోకుండా కవర్లో వేసుకోవడానికి కవర్ కూడా తీసుకొచ్చాను. అలానే ఇవ్వండి బ్యాంగిల్స్ కూడా తీసుకొచ్చాను అనమాట. పసుపు కుంకాలు ఇవన్నీ కామన్గానే ప్రతి ఒక్కరు ఇచ్చేదే కదా, సో వీటన్నిటిని కూడా తీసుకొచ్చాను. అలానే బనానాస్ కాకుండా ఇలాగ కమలాలు ఇద్దాం అనుకుంటున్నాను. సో కమలాలు అయితే తీసుకొచ్చాను. ఇంకా నేను ఎలా ముగ్గులు వేసాను, ఏం చేశాను, రేపు పూజ ఎలా చేసుకుంటాను అన్నది కూడాను ముందు ముందు వీడియో అయితే కంటిన్యూ వస్తుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
గుడ్ మార్నింగ్ అండి అందరికీ, మార్గశిర గురువారం శుభాకాంక్షలు. నేనైతే 4 o'clock అంతా పూజ అయిపోవాలని టార్గెట్ పెట్టుకున్నాను, అలానే పూజ చేసేసుకున్నాను. ఇదిగో చూస్తున్నారు కదా, వాకిట్లో ముగ్గులు అయితే వేసేసి దీపారాధన కూడా చేసేసాను. అలానే నైవేద్యం కోసం ఇక్కడ పరమాన్నం వండుతున్నాను. ఇంకా 4 o'clock కల్లా స్నానాలు అన్నీ అయిపోయి బయట ఇలా దీపదూపాలతో ముగ్గులతో ఇల్లు అయితే కలకల్లాడుతూ ఉంది. నాకైతే నేను అనుకునే టార్గెట్ని అయితే నేను ఫినిష్ చేశానని చాలా హ్యాపీ అనమాట. 3 o'clockకి లేచిపోయి అన్నీ స్టార్ట్ చేసేసాను. ఇంకా లోపల కూడా ఇదిగోండి అమ్మవారిని అయితే ఇలా ప్రతిష్ఠించుకొని ఇప్పుడైతే లోపల పూజ కూడా స్టార్ట్ చేసేస్తున్నాను. నా దగ్గర చిన్న వెండి ఐడియల్ ఉంది, సో దీనికైతే నేను ఇప్పుడు అభిషేకం చేసుకోవాలనుకుంటున్నాను. అందుకని పూజ తొందరగా చేసుకోవాలి అనుకున్నాను. పసుపు, గంధం, కుంకుమతో అభిషేకం కూడా చేసుకుంటున్నాను. ఇదిగోండి పిల్లలు పడుకున్నారు కదా, ఇంట్లో డిస్టర్బెన్స్ చేయకుండా వాళ్ళు లేచిపోకుండా నెమ్మదిగా మంత్రాలు చదువుకుంటూ అభిషేకం అయితే చేసుకుంటున్నాను.
ఇదిగోండి, ఇప్పుడైతే అభిషేకాలు అయిపోయాయి. మళ్ళీ అమ్మవారిని నీట్గా కడిగేసి ఇప్పుడైతే పూజ కోసం రెడీ చేసుకుంటున్నాను. గంధం బొట్లు, పువ్వులు అన్నీ పెట్టి షోడశోపచార పూజను అయితే చేసుకుంటున్నాను. అలానే లక్ష్మీ పురాణం పుస్తకం ఉంది కదా, ఈ పుస్తకంలో మొత్తం డీటెయిల్స్ ఉంటాయి, అది చూసుకుంటూ పూజను అయితే పూర్తి చేసుకున్నాను.
మంగళం శ్రీ.
మార్నింగ్ 6 o'clock కల్లా నా పూజ అంతా పూర్తి అయిపోయింది. కథ చదవడం అన్నీ కూడా అయిపోయాయి అనమాట. నైవేద్యం అన్నీ కూడా వండి పెట్టేశాను. పూజ అంతా కూడా చేసేసుకున్నాను. నేను అనుకున్న విధంగా పూజ చేసుకున్నందుకు నేనైతే చాలా హ్యాపీ. పైన ఇలా అన్నీ అలంకరించుకున్నాను, కిందన అలా పెట్టుకున్నాను అనమాట. ఇంక ఇదిగోండి, తాంబూలాలు కూడా అన్నీ సర్దేసి పెట్టేసుకున్నాను. అందరికీ పిలిచాను, మా అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళందరికీ పిలిచాను. అలానే ఫ్రూటీస్ కూడా తెప్పించాను, తాంబూలంలో ఫ్రూటీస్ కూడా పెట్టాను. ఇంక ఇప్పుడైతే అందరూ వచ్చేసారు. ఇదిగోండి, అందరికీ అయితే బొట్లు పెట్టేస్తున్నాను. నేను ఆల్రెడీ పోలిపాడ్యమి పూజ చేసినప్పుడే మన పురాణాల గురించి ఒక మంచి పాయింట్ని అయితే నేను కనెక్ట్ అయ్యానని చెప్పాను కదా. అలానే ఈ కథలో కూడా ఉంటుంది. నేను ఎవ్రీ ఇయర్ చేస్తున్నాను, నాకు ఎవ్రీ ఇయర్ కూడా అది తెలుసు. మళ్ళీ ఇప్పుడు మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. శ్రీ మహావిష్ణువు అంతటి వాళ్ళే లక్ష్మీదేవిని ఇంటి నుండి వెళ్ళగొట్టేసినందుకు భిక్షం ఎత్తుకుని జీవించాల్సి వస్తుంది. అలాంటిది సామాన్య ప్రజలు చిటికి మాటికి భార్యను తిట్టడం, భార్యని వెళ్ళిపోమనడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు కదా. సో ఇలా చెయ్యకూడదు అని అలాంటప్పుడే ఆ పురాణంలోనే మనకి పురాతనంలోనే పురాణాల్లో ఉండడం అన్నది నిజంగా ప్రతిదీ కూడాను మన పురాణాలు మనకి ఎంత విజ్ఞానాన్ని నేర్పిస్తున్నాయి అంటే మనం ప్రతిదీ అర్థం చేసుకునే దాన్ని బట్టే ఉంటుందని కూడా నాకు అర్థమైంది. ఇంకా మా అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళందరూ కూడా, పిలిచిన వాళ్ళంతా కూడా వచ్చారు, ఎవ్వరూ మిస్ అవ్వకుండా. అది కూడా నాకు చాలా ఆనందం అనిపించింది. ఇంకా నేను పూజ ఎలా చేసుకున్నాను, నా పూజ ఎలా అనిపించింది ఏంటి అన్నది కూడా కామెంట్ చేయండి. సో చూసారు కదండి, ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చకపోతే ఎందుకు నచ్చలేదు అన్నది కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.